Welcome to Sai Aseel and Quality Farms. In this video we don't harm animals and వీడియోలో కోళ్ళకి మరితర జంతువులకి ఎలా హాని చేయట్లేదండి. ఇంకా వీడియో విషయానికి వస్తే ఈ విడికాలకు సంబంధించిన టీకరా లైన్ గల కడాలు పెట్టండి. డబుల్ బాడీ గల కడాలు పెట్ట. బ్రెయిన్ కండిషన్ అయితే రెడీగా ఉందండి. ఎగ్స్ పెట్టడానికి, గుడ్లు పెట్టడానికి రెడీగా ఉందండి. టూ టాప్ క్వాలిటీ గల పెట్ట చూసుకోవచ్చు. పెట్ట క్వాలిటీ అయితే ఎక్సలెంట్ క్వాలిటీ అండి. వెయిట్ వచ్చి మూడున్నర కేజీ నుంచి నాలుగు కేజీ వెయిట్ ఉంటుందండి. పర్ఫెక్ట్ టీకా లైన్ పెట్ట. మన పెట్ట కదా రేజర్ పెట్ట, టీకా కాటలు పెట్ట, వాటి జతలో అది పెట్టండి. ఇది ఇది ఒకే ఇంట్లో పెట్టలు. సో ఇదైతే గుడ్లు పెట్ట రెడీగా ఉందండి. మంచి వెయిట్ మీద ఉంది, మంచి లైనేజ్ అండి. దీనికి వచ్చి పిల్లలు అన్నీ పోట్లాడతాయి. పిల్లలు ప్రతి ఒక్కటి పోట్లాడుతున్నాయండి. ఎవరికైనా కావాలనుకుంటే దీని ఎక్కడైనా పందాలు చేసిన లైన్లో అదే అండి. సో ఎక్కడైనా కావాలంటే మనకి కాల్ చేయండి. అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా ఫ్రెండ్స్. చూసుకోవచ్చు పెట్టయితే టూ టాప్ క్వాలిటీ గల పెట్ట ఫ్రెండ్స్. దాని పెట్ట మళ్ళీ మళ్ళీ రాదు. మొత్తం రెండు పెట్టలు పెట్టాం, దాంట్లో ఇది ఇంకో మూడో పెట్టండి. ఇది కడలు పెట్ట, కట్ట కట్ చేసామండి. ప్లేట్ కాళ్ళు ఓకేనా. మంచి హండ్రెడ్ పర్సెంట్ విన్నింగ్ అనేది పెట్టండి. Double body, heavy heavy bone power, heavy bone power అండి. సో ఇంకా కావాలన్నా కాల్ చేయండి. చాలా చాలా మంచిదండి. కొంచెం రేట్ కానీ అదిగా హైగానే ఉంటుంది. సో కావాల్సిన కాల్ చేయండి అండి. ఇంట్రెస్ట్ ఉంటే మా అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా. అంతకుముందు పెట్టిన పెట్టన్నీ అయిపోయాయండి. కట్ట కట్టలు పెట్ట పేడి కాళ్ళు కట్టలు కట్ చేసామండి. ఇది కొడితే ఆతో కళ్ళు కళ్ళు పోతున్నాయని కట్ చేసాము. సో అర్థం చేసుకొని కోరుకుంటున్నాను. అలా పర్సన్ కావాలంటే మనకు కాల్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ మర్చిపోకండి. Thank you friends.